హలో హాయ్ అందరికీ.
ట్రిప్పుల మీద ట్రిప్పులు వేస్తున్నాను. ఈరోజు పంపనూరులో ఉన్నాను. ఇప్పుడు పంపనూరుకు వచ్చాను. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది, ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. చాలా కవర్ చేశాను వాటికి. ఒకసారి మీరు అనంతపురం పంపనూరుకు వచ్చి ఇక్కడ కూడా షూటింగ్ చేసుకోవచ్చు. మొత్తం సూపర్ ఉంది షూటింగ్ కూడా. చూడండి ఎలా ఉందో విజన్, ఒక్కసారి చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మరి మీకైతే నచ్చుతుందో లేదో అనుకుంటున్నాను. ఇక్కడ విండ్ మిల్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, చక్కటి వ్యూ అసలు. ఇలాంటివి ఎక్కడ దొరకదు మనకైతే, అంత బాగుంది ఈ కొండపైన. అసలు ఆ రాళ్ళు ఏమి చూడండి పైన ఎలా ఉందో అసలు. ఇలాంటి మిరాకిల్స్ ఎక్కడ చూడలేమేమో అనిపిస్తుంది, అంత బాగుంది ఇక్కడ కొండపైన. చూడండి ఇక్కడ నుంచి నేను కొండపైకి ఎక్కాను. కొండపై నుంచి వ్యూ చూడండి. ఇదే పైన పంపనూరు క్షేత్రం నరసింహస్వామిది, కింద ఇంకొకటి ఉంది పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ నుంచి మొత్తం ఏరియా వ్యూ చూడండి ఎంత బాగుందో చూడండి, సూపర్ వ్యూ అసలు. ఇంకొకటి వ్యూ చూడండి, నేను ఇంకా మేఘాలను తాకుతున్నానేమో అనే అంత దగ్గర నుంచి తీశాను. ఇది కొండపైకి వెళ్ళే దారి, ఇలానే కొండపైకి వెళ్ళాలి. చాలా బాగుంది అక్కడైతే విజన్. ఒకసారి కింద కూడా చూపిస్తాను, కింద కూడా చూడండి, ఒకటి రథం కూడా పాడిపోయిన రథం ఉంది. అండ్ కింద కూడా గుడి ఉంది, ఒకసారి చూడండి అది కూడా. నా వీడియోని చూసి like and share and subscribe చేసింటారని కోరుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుంటాను. అండ్ అలాగే నాకు చాలా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. నాకు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, మీ సపోర్ట్ చాలా ఉండాలి.